లలితా సహస్రనామం ఉందనుకోండి యథార్థంగా మాట్లాడాలి అంటే లలితా సహస్రనామం గురుముఖత ఉపదేశం పొందకుండా చదవకూడదు ఎందుకు చదవకూడదు అంటే నేను అనేక పర్యాయాలు చెప్పాను అయ్యప్ప స్వామి దేవస్థానం కాకినాడలో నేను దాని గురించి మాట్లాడేటప్పుడు చెప్పాను లలితా సహస్రాన్ని ఎక్కడ ఆపాలో అక్కడ ఆపకపోతే అనుష్టుప్ ఛందస్సు అలవాటై పదహారు అక్షరాల నామాన్ని చెప్పేటప్పుడు మీరు నాలుగు అక్షరాల దగ్గర కానీ ఎనిమిది అక్షరాల దగ్గర కానీ ఊపిరి తీయడం కానీ నామాన్ని విరవడం కానీ చేస్తే పూర్తి వ్యతిరేక అర్థం వస్తుంది అందులో చెప్పినది ఒక అర్థమైతే పూర్తి వ్యతిరేకమైనటువంటి అర్థం వస్తుంది నాకు దానికి ఉదాహరణ నా నోటితో ఇంకా పవిత్రమైన వేదిక మీద కూర్చుని చెప్పడం ఇష్టం లేక నేను చెప్పట్లేదు తప్ప ఒక పదహారు అక్షరాల నామం అందులో ఉందనుకోండి ఆ పదహార అక్షరాల నామాన్ని మీరు మధ్యలో ఎక్కడా ఆపకుండా విరవకుండా చదవాలి అన్నీ పదహారు అక్షరాల నామాలే ఉన్నాయనుకోండి ఇబ్బంది లేదు ఒకలా చదవడం వచ్చేస్తుంది కానీ అలా ఉండదు లళితా సహస్రంలో ఒక్క అక్షరంతో నామాలు ఉంటాయి రెండు అక్షరాలతో ఉంటాయి మూడు అక్షరాలతో ఉంటాయి నాలుగు అక్షరాలతో ఉంటాయి ఐదు అక్షరాలతో ఉంటాయి పదితో ఉంటాయి పదకొండుతో ఉంటాయి పదహారుతో ఉంటాయి కాబట్టి మీరు ఎన్ని అక్షరాల దగ్గర నామాన్ని విరవవలిసి ఉంటుంది అన్నది మీకు తెలియాలి తెలియకుండా లోకంలో అనుష్ఠుప్ ఛందస్సు యొక్క వ్యవహారం ఎక్కువగా ఉంటుంది ఉన్న మీదట ఎనిమిది అక్షరాల దగ్గర ఆపడానికి అలవాటు పడిపోతూ ఉంటారు లలితా సహస్రాన్ని కానీ అలా చదవడం అలవాటు చేసుకుంటే కొన్నాళ్ళు పోయిన తర్వాత అమ్మవారి ఆగ్రహానికి లోనవుతారు కారణం ఏంటంటే అదే పనిగా కూర్చుని వ్యతిరేకార్థంలో మాట్లాడితే అది స్తోత్రం చేయడం మాట దేవుడిగు అమ్మవారిని నిందచేయడం కింద కడుతుంది కాబట్టి గురుముఖత తెలుసుకోవాలి ఓహో ఇలా చదవాలన్నమాట లలితా సహస్రాన్ని అని జాగ్రత్తగా చదవవలసి ఉంటుంది అంతేకాని మన ఇష్టం వచ్చినట్టు చదవడం కానీ అసలు లలితా సహస్రం గబగబా కూడా చదువుకోవాలి జపా కుషమ జపా పుష్ప నిభ కృతి అని జపం కూడా ఎలా చేయాలో అందులోనే రహస్యంగా చెప్పేశారు చాలా మెల్లగా చేయవలసి ఉంటుంది అన్ని నియమాలు ఉంటాయి కొన్ని కొన్ని సహస్రాలకి కాబట్టి అన్ని సహస్రనామములు తేలికగా చేసేసేవి కావు నామములే అయినా అలా చెయ్యకూడదు పైగా లలితా సహస్రనామ స్తోత్రం నిలబడి చదవడం నిషేధం నిలబడి చదవవద్దు అని చెప్తారు పెద్దలు కూర్చుని చదవండి అని చెప్తారు